హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే నిషి ఫోన్ చేసి యువరాజ్తో ఇలా చెప్తూ ఉంటుంది, ఎక్కడ యువరాజ్ తొందరగా వచ్చేసి ఇక్కడ విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చెయ్యబోతున్నారు అని అంటూ నిషి చెప్తే అప్పుడే యువరాజ్ నిషితో గట్టి గట్టిగా అరిచేస్తూ ఇలా అంటూ ఉంటాడు, వద్దు నిషి, ఇప్పుడు ఆ విగ్రహం అక్కడ ప్రాణ ప్రతిష్ఠ చేయకూడదు అని అంటూ యువరాజ్ అంటాడు. అప్పుడు నిషి అంటుంది, ఎందుకు చేయకూడదు అని అంటూ నిషి అంటే, నేను చెప్తున్నాను కదా నిషి, నా మాట విను ప్లీజ్ నిషి, అక్కడ ప్రాణ ప్రతిష్ఠ జరిగేలా చేయొద్దు అని అంటూ యువరాజ్ చెప్తూ, ఇంకా కొంచెం సేపు ఆగు, ఒక అరగంటలో నేను వచ్చేస్తాను, అప్పుడు చెప్తాను నిషి, ప్లీజ్ నిషి, అక్కడ ప్రాణ ప్రతిష్ఠ జరగొద్దు అని అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే నిషి ఆలోచిస్తూ, ఎందుకు అదే ఎందుకు జరగొద్దు అంటున్నావు అని అంటూ ఉండగానే ఇక అప్పుడే జగదాత్రి అంటుంది, నిషి తొందరగా రమ్మను, ఇక్కడ పూజకి టైం అవుతుంది అని అంటూ ఉంటే ఇక అప్పుడే కౌశికి వచ్చి నిషి చేతిలో నుంచి ఫోన్ తీసుకొని, రే యువరాజ్ ఎంతసేపు రా, ఎక్కడికి వెళ్ళిపోయావు, ఇక్కడ పూజ స్టార్ట్ అయిపోయింది, తొందరగా వచ్చేసేయ్ అని అంటూ ఫోన్ పెట్టేసి నిషికిచ్చి, రా నిషి వాడే వచ్చేస్తాడు అని అంటూ చెప్పేస్తుంది. ఇక అప్పుడు నిషిని జగదాత్రి రా నిషి అని అంటూ పిలుస్తుంది. అప్పుడు నిషి కూడా ఆలోచిస్తుంది, కానీ వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయి ఇంకా అందరూ పూజ మొదలు పెడతారు. ఇక అప్పుడు పూజారి ఇలా అంటూ ఉంటాడు, అమ్మ అందరూ పూజలో కూర్చోండి అని అంటూ పూజ చేయటం మొదలు పెడతారు. ఇక పూజ జరుగుతూ ఉంటే బొట్టు పెట్టుకోమని చెప్పినప్పుడు జగదాత్రి కేదార్కి బొట్టు పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, కేదార్ ఇప్పుడు యువరాజు వచ్చేలోపు ప్రాణప్రతిష్ఠ జరిగిపోవాలి, ఆ తర్వాత ఇంకా ఈ విషయం గురించి ఏం చేసినా ఏం చేయలేడు యువరాజ్, ఇంకా ఈ ప్రాణప్రతిష్ఠ జరిగిపోతే ఇంకా విగ్రహం నిమజ్జనం అయ్యేదాకా ఏం చేయలేరు కదా, అప్పుడు కానీ మనకి దొరకడు అని అంటూ ఉంటే, అవును దాత్రి ఇంకా అలాగే చేద్దాం అని అంటూ కేదార్ ఇద్దరు మాట్లాడుకుంటూ బొట్టు పెట్టుకుంటూ ఉంటే పంతులు గారు ఇక మంత్రాలు చదువుతూ పూజ చేస్తూ ఉంటే అందరూ దండం పెట్టుకుని అక్కడే కూర్చొని ఉంటే ఇక యువరాజ్ మాత్రం ఇంకా యువరాజ్ వాళ్ళ బాబాయ్ ఇద్దరు కూడా ఇంకో విగ్రహం తేవటానికి వెళ్తారు. ఇక మళ్ళీ అలా వెళ్తూనే నిషికి ఫోన్ చేస్తూనే ఉంటాడు యువరాజ్. అలా చేస్తూ ఉంటే నిషి ఫోన్ లిఫ్ట్ చేయదు, పూజలో ఉంటుంది కదా. ఇక అలా వెళ్ళిపోతారు అక్కడికి. ఇక వెళ్ళిపోయి ఇంకా విగ్రహం తీసుకుంటారు. తీసుకొని మళ్ళీ వెనక్కి మళ్తారు. అలా వెంటనే మళ్ళీ యువరాజ్ నిషికి ఫోన్ చేస్తూనే ఉంటే నిషి ఫోన్ తీయదు. అప్పుడే వాళ్ళ బాబాయ్ ఏంటి ఫోన్ తీయట్లేదా అంటే, లేదు బాబాయ్ ఫోన్ తీయట్లేదు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు బాబాయ్ అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఇలా అంటాడు వాళ్ళ బాబాయ్, మరి ఏం చేస్తాం యువరాజ్, ఇప్పుడు ఇలా జరిగిపోయిందేంటి, నాకు చాలా కంగారుగా ఉంది ఆ డబ్బు గురించి అంటే, నాకు అదే భయంగా ఉంది బాబాయ్, ఆ నిషి ఒకటి ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ప్రాణ ప్రతిష్ఠ చేయకుండా ఆపుంటే బాగుండు అని అంటూ చాలా ఫాస్ట్గా కంగారుగా అక్కడికి బయలుదేరి వచ్చేస్తూ ఉంటారు. ఇక ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ జరిగిపోతూ ఉంటుంది. ఇక ఇలా అంటూ ఉంటాడు. మళ్ళీ యువరాజ్ ఫోన్ చేస్తే నిషి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి అని అంటూ ఉంటే ఇంకా ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ జరిగిపోతుంది కదా, తొందరగా వచ్చేసేయ్ అని అంటూ ఇలా నిషి యువరాజ్తో అంటూ ఉంటే అప్పుడే యువరాజ్ ఇలా నిషి ఇలా అంటుంది యువరాజ్తో, లేదు ఇక్కడ ప్రాణప్రతిష్ఠ జరిగిపోతుంది, తొందరగా వచ్చేయంటే, లేదు ప్లీజ్ నిషి ఆ ప్రాణప్రతిష్ఠ ఆపు అని అంటూ యువరాజ్ అడుగుతూ ఉంటే నిషి అంటుంది, అలా ఎలా ఆపుతారు అని అంటూ ఉంటే ఇంకా వెంటనే జగదాత్రి అంటుంది, పంతులు గారు ఇక్కడ ప్రాణప్రతిష్ఠ పూజకి ఇంకా టైం ఉందా అంటే, లేదు అలా టైం లేదమ్మా అని అంటూ చెప్పేసరికి ఇంకా అరగంటలో దుర్ముహూర్తం వచ్చేస్తుంది, ప్రాణప్రతిష్ఠ చేయాల్సిందే, లేదంటే అపచారం జరుగుతుంది అని అంటూ పంతులు గారు చెప్తారు. చెప్పేసరికి ఇక అప్పుడు నిషి ఫోన్ పెట్టేసి మళ్ళీ సైలెంట్గా వచ్చి నిలబడుతుంది. ఇక వీళ్ళు ప్రాణప్రతిష్ఠ చేయటం మొదలు పెడతారు. ఇక పూజారి ప్రాణప్రతిష్ఠ చేస్తూ ఇంకా విగ్రహానికి ఉన్న ఆ తెరని తొలగించేస్తాడు. ఇక అప్పుడే యువరాజ్ ఫాస్ట్గా ఆ ట్రాక్టర్లో ఆ విగ్రహాన్ని తీసుకొస్తారు కదా, ఇక అది అక్కడ పెట్టేసి ఫాస్ట్గా పరిగెత్తుకొని ఆగండి అని అంటూ వచ్చేస్తాడు. అప్పటికే ప్రాణప్రతిష్ఠ అయిపోతుంది. ఇక అప్పుడు యువరాజ్ వచ్చి ప్రాణప్రతిష్ఠ అయిపోయిందా అని అంటూ యువరాజ్ భయపడుతూ అలా చూస్తూ ఉంటాడు. అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు యువరాజ్ ఇలా టెన్షన్ పడుతూ ఏం చేయాలి, ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ అయిపోయింది అని అనుకుంటూ ఇది జరగటానికి వీల్లేదు, ఆ విగ్రహాన్ని తీసేయండి, ఈ విగ్రహాన్ని పెడదాం అని అంటూ యువరాజ్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అలా చేయటం కరెక్ట్ కాదు, అలా చేయకూడదు అని అంటూ పంతులు గారు అంటారు. ఏ ఇప్పుడు అవన్నీ అవసరం లేదు, సేమ్ విగ్రహం తీసుకొచ్చాం కదా, సేమ్ అదే విగ్రహాన్ని ఇక్కడ పెట్టండి, ఆ విగ్రహాన్ని తీసేద్దాం అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే నిషి ముందుకు వచ్చేసి, ఏంటి యువరాజ్ ఎందుకు ఇలా చేస్తున్నావు, ఆ విగ్రహం నా కోసమే కదా నువ్వు తీసుకొచ్చావు అని అంటే, లేదు నేను నీ కోసం తేలేదు అని అంటాడు. అలా అంటే అదేంటిరా అప్పుడా, నువ్వే కదా అమ్మాయి కోసం తీసుకొచ్చావు, మళ్ళీ ఇప్పుడు అలా ఏడిపిస్తావేంది, అమ్మ నిషి నీకోసమే తెచ్చాడులేమ్మా అని అంటూ ఉంటే, లేదత్తయ్య నా కోసం తేలేదంట అంటే నువ్వు నా కోసం నిజంగా తేలేదా, మరి ఆ విగ్రహం ఇక్కడికి ఎలా వచ్చింది అని అంటే, ఆ విగ్రహం ఎవరు తెచ్చారో నిజంగా నాకు తెలియదు అని యువరాజ్ అంటాడు. అప్పుడు నిషి కోపంగా అంటుంది, అంటే ఈ విగ్రహం నా కోసం నువ్వు తేలేదా అని అంటే, లేదు తేలేను, ఫస్ట్ ఆ విగ్రహం తీసేయండి అని అంటే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, చూడు నేను ఆ విగ్రహం ఎలా తీనిస్తాను అని అంటే, పూజారి గారు ఆ విగ్రహం ఇప్పుడు తీయొచ్చా అని వాళ్ళ బాబాయ్ అడుగుతాడు. అలా అడిగి ఇంకా వెంటనే అది తీసి ఇది పెట్టండి పంతులు గారు అని అంటే ఇక అప్పుడే జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, అయ్యో మీకు ఆ మాత్రం కూడా తెలియదా, ఈ విగ్రహం ప్రాణప్రతిష్ఠ అయిన తర్వాత కదిలించకూడదు, ఇక నిమజ్జనం చేసేటప్పుడే కదిలించాలి, అలా తీస్తే అపచారం, ఇంట్లో పిల్లలున్నారు, పెద్దవాళ్ళున్నారు, ఎవరికైనా ఏమైనా జరగవచ్చు, ఇక వినాయకుడి విగ్రహం దగ్గర అలాంటి పనులు చేయకూడదు అంటే ఇక అప్పుడే వైజయంతి కూడా ఆ అమ్మాయి చెప్పింది నిజమే, ఎందుకు రాబోడా నువ్వు ఇలా చేస్తున్నావు, అది కరెక్ట్ కాదు అని ఏంటో చెప్పేసరికి ఇంకా యువరాజ్ సీరియస్గా దీనికి నేను ఒప్పుకోను, అది తీయాల్సిందే అని అంటే పూజారి గారు కూడా అయ్యా అలా చేసిన తర్వాత ప్రాణప్రతిష్ఠ అయిన తర్వాత అలా చెయ్యకూడదు అని అంటూ చెప్తాడు. చెప్తే ఇంకా అప్పుడు యువరాజ్ సీరియస్గా చూస్తూ ఉంటే నిషి అంటుంది, నిజం చెప్పు యువరాజ్, విగ్రహం నా కోసం నువ్వు తీసుకురాలేదా అని అంటే అప్పుడు యువరాజ్ సీరియస్గా చూస్తూ, లేదు నీకోసం నేను తేలేదు, అది ఎవరు తెచ్చారో నాకు తెలియట్లేదు, అసలు అది నాది విగ్రహం, నేను ఆఫీస్ దగ్గర పెట్టాలి అని అంటూ కోపంగా అంటాడు. అలా అంటే నీది నాది ఏంటి అంటే మనందరం ఒకటి కదా అని అంటే అది కాదు, అది నేను ఆఫీస్లో పెట్టాలి అనుకున్నాను అని అంటూ ఇంకా చెప్పటం రాక కోపంగా చూస్తూ ఉంటే అప్పుడు సుధాకర్ అంటాడు, అదేంట్రా ఇక్కడ మన ఇంట్లో పెడితే ఏమవుతుంది, ఆఫీస్లో అదే తీసుకెళ్ళి పెట్టొచ్చు కదా అని అంటే అబ్బా నేను చెప్తున్నాను కదా అని అంటూ కోపంగా అరుస్తాడు. ఇక అప్పుడే వాళ్ళ బాబాయ్ అంటాడు, అది యువరాజ్ సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నాడు, అందుకే ఆఫీస్లోనే ఉంచుంటే బాగుండేది అని అలా ఫీల్ అవుతున్నాడు అంటే నాకంటే నీ ఆఫీసే ఎక్కువైపోయిందా, నా గురించి నువ్వు ఆలోచించకుండా ఇలా మాట్లాడతావా అని అంటూ ఛీ నువ్వెప్పుడు నాకు టైం ఇచ్చావు గనక, నువ్వెప్పుడు నాతో టైం స్పెండ్ చేసావు గనక అని అంటూ సీరియస్గా నిషి తిట్టేసి వెళ్ళిపోతుంది. ఇక నిషి వెళ్ళిపోగానే అప్పుడు వైజయంతి ఏంద్రా అబ్బుడా అమ్మాయిని ఎట్లా బాధ పెడతావు అనేసి వైజయంతి కూడా లోపలికి వెళ్ళిపోతుంది. వాళ్ళు అలా లోపలికి వెళ్ళిపోయేసరికి ఇంకా కౌశికి దగ్గరికి వచ్చి, చూడు యువరాజ్, జరిగింది ఏదో జరిగిపోయింది, అయిపోయింది కదా, నువ్వు ఇంకా గొడవ చేయకుండా నువ్వు ఎప్పుడు ఏం చేస్తున్నావో తెలియట్లేదు నాకు అసలు, వెంటనే స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి పూజ చేయి అని అంటూ చెప్పేసి కౌశికి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే కేదార్ జగదాత్రి ఇద్దరు నవ్వుకుంటూ చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు కేదార్ కూడా దగ్గరికి వచ్చి వెళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి పూజ చేయి అని అంటూ చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక జగదాత్రి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి యువరాజ్ అప్పుడే పూజ మొదలైంది, ఇంకా అప్పుడే ఇలానా అంతా అయిపోయింది అనుకుంటున్నావా అని అనేసరికి ఏంటి ఏమంటున్నావు అంటే ఏం లేదు, ఇప్పుడే ప్రాణప్రతిష్ఠ అయ్యింది, పూజ అయింది, నువ్వు కూడా పూజ చెయ్యు అంటున్నాను, ఇప్పుడే తీయం కదా అని అంటూ జగదాత్రి చెప్పేసి వెటకారంగా మాట్లాడి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే యువరాజ్ చాలా కోపంగా సీరియస్గా ఆ విగ్రహం వైపు చూస్తూ ఎలా బాబాయ్ ఇప్పుడు ఎలా అని అంటూ ఉంటే వాళ్ళ బాబాయ్ లోపలికి తీసుకెళ్ళిపోతాడు. ఇక పక్కకి వెళ్ళిపోయి జగదాత్రి కేదార్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. చూసావా యువరాజ్ పరిస్థితి ఎలా అయిపోయిందో అని అంటూ జగదాత్రి అంటుంది. కేదార్ అంటాడు, అవును దాత్రి, వాడి మొహం చూస్తే నవ్వొచ్చేసింది నాకు అని అంటూ కేదార్ అంటాడు. జగదాత్రి అంటుంది, అసలు వాళ్ళిద్దరిలో కోపం బాధ అన్నీ ఎలా కనిపించాయి కదా అంటే అసలు అవి బయట పెట్టలేక, కోపాన్ని అలాగే బాధని బయట పెట్టుకోలేక, అసలు నేను నిజం చెప్పుకోలేక చూడు వాళ్ళు ఎలా అయిపోయారో అని ఇద్దరు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఈ విగ్రహం ప్రాణప్రతిష్ఠ అయ్యింది, ఇంకా వాళ్ళు ఏదైనా చేయాలని ప్లాన్ చేస్తారు డబ్బు కోసం, కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి అని అంటూ వారిని కనిపెట్టుకొని ఉండాలి అని అంటూ జగదాత్రి అంటుంది. అప్పుడు యువరాజ్ సరేనని కేదార్ సరే అని మాట్లాడుకుంటారు. ఆ తర్వాత ఈ సమయంలో వాళ్ళిద్దరూ వెళ్ళి అసలు ఆ విగ్రహం ఇక్కడికి ఎలా వచ్చింది, ఎవరు తీసుకొచ్చారు అని ఆలోచిస్తూ ఉంటారు అని అంటూ జగదాత్రి అంటుంది. అప్పుడు కేదార్ నవ్వుకుంటూ అవును దాత్రి, అది ఎలా వచ్చిందని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు అనుకుంటూ ఉంటారు. అప్పుడు నిజంగానే గదిలోకి వెళ్ళిన యువరాజ్ చాలా కోపంగా అవి వస్తువులన్నీ పడేస్తూ ఇలా అంటూ ఉంటాడు, అసలు ఏంటి ఏంటి గొడవ అంతా నాకు అర్థం కావట్లేదు. ఆ విగ్రహం డబ్బులు ఇక్కడ దాకా తేవటానికి ఎంత కష్టపడ్డాం, తీరా అవి వచ్చిన తర్వాత డిస్ట్రిబ్యూట్ చేయలేకుండా పోతున్నాం, అసలు విగ్రహం ఇక్కడికి ఎవరు తెచ్చారు అని అంటూ యువరాజ్ అంటూ ఉంటే అప్పుడు వాళ్ళ బాబాయ్ ఇలా అంటాడు, అసలు మనకి తెలియకుండానే విగ్రహం మన ఇంటికి ముందుకు రావటం ఏంటి అని అంటూ వాళ్ళు అలా ఆలోచిస్తూ ఉంటారు. ఏది ఏమైనా సరే మన ఇంటికి వచ్చింది కదా, వెంటనే మీనన్కి ఫోన్ చేసి చెప్పు అని అంటే ఇక మీనన్కి ఫోన్ చేసి చెప్తాడు యువరాజ్. ఇక ఇలా మా ఇంట్లోనే విగ్రహం ఉంది, అందులో డబ్బులున్నాయి, డిస్ట్రిబ్యూట్ చేస్తామని చెప్తాడు యువరాజ్. ఇక సరే నేను మనుషులను ఎవరిని నమ్మను, డబ్బును నమ్ముతాను అని అంటూ చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చి అది ఏం మిస్ కాకూడదు అనేసి చెప్తూ మీ ఇంటి దాకా ఎవరు తెచ్చిపెట్టారు అంటే అది కావాలనే తెచ్చిపెట్టారు, కానీ అందులో డబ్బులు ఉన్నాయని తెలిస్తే మాత్రం ఊరుకోరు, చెప్తున్నా జాగ్రత్త అని అంటూ మీనన్ ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడు ఏమంటున్నాడు అంటే మీనన్ అయితే ఇప్పుడు అర్థం చేసుకున్నాడు బాబాయ్, కానీ ఆ విగ్రహం ఎలా వచ్చింది, ఏం జరుగుతుంది, నాకైతే ఏమీ అర్థం కావట్లేదు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక ఏం చేయాలో తెలియట్లేదు బాబాయ్ అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే వాళ్ళ బాబాయ్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు జగదాత్రి ఇలా కేదార్ ఇద్దరు ఇక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఆ తర్వాత అందరూ కూడా హాల్లోకి వచ్చేస్తారు. ఇక హాల్లోకి వచ్చిన తర్వాత అందరూ కూర్చుంటారు. అప్పుడు నిషి చాలా కోపంగా ఉంటుంది. ఇక నిషి చాలా సీరియస్గా ఉంటుంది నిషి యువరాజు అలా ప్రవర్తించినందుకు. ఇక అప్పుడే జగదాత్రి స్వీట్ తీసుకొని వస్తుంది. ఇక ప్రసాదం తీసుకోండి మావయ్య గారు అనేసి అందరికీ ప్రసాదం ఇస్తే ఇంకా అందరూ ప్రసాదం తీసుకుంటారు. ఇక అప్పుడే నిషి చాలా కోపంగా అలా కూర్చొని ఉంటుంది కదా. ఇంకా ఎంతసేపు నిషి అలా ఉంటావు అని అంటూ ఉంటే ఇంకా ఇంకేం చేయాలి అని అంటూ సీరియస్గా అంటుంది. ఇక కౌశికి వచ్చి కూడా అలా కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. సడన్గా కౌశికి CEO post గురించి ఆఫీస్ నుంచి ఫోన్ చేసి మాట్లాడతారు. ఆ ఫోన్ మాట్లాడిన తర్వాత కౌశికి సరే అని చెప్పి ఫోన్ పెట్టేశాక నిషి సీరియస్గా ఏంటి ఆఫీస్ నుంచి CEO post గురించి దాని గురించి నా వదిన మాట్లాడేది అని అంటూ ఉంటే ఇంకేంటి దానికి పోటీ ఎవరు ఉండరులే అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు జగదాత్రి అంటుంది, CEO అంటే దాని ఒక అర్హత ఉండాలి, అందుకనే వదినకి పోటీ ఇంకెవరు ఉంటారు వదినే అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే నిషి సీరియస్గా నీకెందుకే మధ్యలో ఎందుకు వస్తావు నువ్వు అని అంటూ నిషి అంటుంది. ఇక అప్పుడే కేదార్ కూడా ఇలా అంటాడు, ఆ పోస్ట్కి అర్హత కావాలి, అది ఆషామాషి కాదు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే నిషి అంటూ ఏ నా కోడలు నిషి ఎలాగో కౌశికి 2 నెలలు చేయట్లేదు, అది వేరే వాళ్ళ నుంచటం ఎందుకని, నా కోడలు నిషి మన మనిషి కదా ఉంటానంటుంది తప్పేంటి అని వైజయంతి అంటుంది. ఇక అప్పుడే సుధాకర్ ఇలా అంటాడు, ఆ పోస్ట్ అంటే మామూలు విషయం కాదు, అది ఎవరు పడితే వాళ్ళకి, ఇంకా వాళ్ళు వీళ్ళు ఎవరు చేయటానికి ఉండదు కౌశికి తప్ప అని అంటే అప్పుడు నిషి కోపంగా లేచి అంటే ఏంటి మావయ్య గారు మేము పరాయి వాళ్ళం, తను మీ వల్ల అని అంటూ నిషి మళ్ళీ గొడవ చేస్తుంది. అప్పుడు సుధాకర్ అంటాడు, లేదు నేను అలా అనలేదు అని చెప్తూ ఉంటే, లేదు మీరు అలాగే అన్నారు, మమ్మల్ని వేరు చేసి మాట్లాడరు అని అంటూ నిషి అరుస్తూ ఉంటుంది. జగదాత్రి అంటుంది, చూడు నిషి మావయ్య అలా మాట్లాడలేదు, నువ్వు సరిగ్గా విను, సరిగ్గా ఉండు అని అంటూ చెప్తే, నీకెందుకే నేను ఎందుకు వినాలి అని అంటూ గట్టి గట్టిగా అరిచేస్తూ ఉంటుంది నిషి. ఇక అప్పుడే చాలా కోపంగా గొడవ జరుగుతూ అలా అరుస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.